నమస్తే, నేను Devi. Welcome to story board. ఏపీలో పొత్తులపై చర్చ జరుగుతోంది. కుదిరిన పొత్తులపై క్లారిటీ లేకపోగా కొత్త పొత్తుల గురించి CM Jagan మాట్లాడటం కొత్త చర్చకు తావిస్తోంది. అసలు జగన్ ఉద్దేశం ఏంటి? రాబోయే రోజుల్లో ఏం జరగచ్చు? టీడీపీ కాంగ్రెస్ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఎన్నికల తరుణంలో ఏపీలో CM Jagan చేసిన వ్యాఖ్యలు పొత్తులపై కొత్త చర్చకు తెరతీశాయి. పొత్తుల చిత్రం ఇంకా స్పష్టంగానే ఉందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. పొత్తుల విషయంలో జరగబోయేది ఇంకా ఉందని జగన్ చెప్పడంతో అసలు విషయం ఏమిటి అన్న ఆరాలు మొదలయ్యాయి. కుటుంబాల్లో చీలిక, కొత్త పొత్తుల గురించి జగన్ చేసిన వ్యాఖ్యలు భవిష్యత్తుకు సంకేతమా, వ్యూహాత్మక సంకేతమా అనేది తేలాల్సిన విషయం.
ఏపీలో ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకున్నా వైసీపీ మాత్రం ఒంటరి పోటీ అని ఎప్పుడో తేల్చేసింది. అయితే ఉన్నట్టుండి CM Jagan పొత్తుల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ వైఎస్సార్ పెన్షన్ కానుక సభలో పాల్గొన్నటువంటి జగన్ పొత్తుల ప్రస్తావన తీసుకొచ్చారు. భవిష్యత్తులో కుటుంబాల్ని చీల్చడంతో పాటు ఇంకా పొత్తులు పెట్టుకుంటారు అనే మాట చెప్పారు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు.
జగన్ వ్యాఖ్యల ముందు వరకు ఏపీలో పొత్తులపై ఓ రకమైన చర్చ జరిగింది. ఇప్పుడు మాత్రం మరో చర్చ మొదలైంది. జగన్ మాటలు పరోక్షంగా కొత్తగా యాక్టివ్ అవుతున్న కాంగ్రెస్, ఆ పార్టీకి దగ్గరవుతున్న షర్మిలను ఉద్దేశించి అంటున్నారు. కానీ నిజంగా ఆ మాటల పరిధి అంతేనా? ఇంకా లోతు అర్థాలు, గూఢార్థాలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నలైతే వస్తున్నాయి. జగన్ వ్యాఖ్యల సంగతి పక్కన పెడితే ప్రస్తుతం ఏపీలో ఒక్కటే పొత్తు ఉంది. టీడీపీ జనసేన పొత్తు ఖరారైంది. సమన్వయ కమిటీ కూడా ఏర్పాటైంది. అయితే సీట్ల సర్దుబాటు కొలిక్కి రాలేదు. ఈ సర్దుబాటు సంగతి తేలే వరకు పొత్తు భవిష్యత్తు చెప్పలేమనే వాదన కూడా ఉంది. దీనికి తోడు ఈ కూటమితో బీజేపీ కలుస్తుందా లేదా అనేది ఇంకా తేలలేదు.
బీజేపీ ఎవరితో చేసుకుంటుంది అంటే అది పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది. బీజేపీ ఏమిటంటే ప్రస్తుతానికి వాళ్ళు ఏం చెప్తున్నారు, జనసేనతో మాకు పొత్తుందని. ఇప్పుడు జనసేన ఏంటంటే డిక్లేర్ చేసింది, మాకేమో తెలుగుదేశంతో పొత్తుందనేది. అయితే దీని అర్థం బీజేపీకి జనసేన బీజేపీతో టీడీపీతో పొత్తుంటుందా అనేది ప్రశ్న.
పవన్ మాత్రం తాను ఎన్డీఏ భాగస్వామిని అని చెప్పుకుంటున్నారు. ఈ మూడు పార్టీలు కలిసినా అది పాత పొత్తే అవుతుంది. మరి జగన్ ప్రస్తావిస్తున్న కొత్త పొత్తు ఏంటి అనేది తేలాల్సి ఉంది. పాత పొత్తునే కొలిక్కి తీసుకురాలేకపోతున్న టీడీపీకి కొత్త పొత్తు సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమే అయితే ఉన్న అవకాశాలేంటి అనే చర్చ మొదలైంది. కాంగ్రెస్కు విభజన తర్వాత ఏపీలో అడ్రస్ గల్లంతైంది. ఉన్న ఓట్లు కూడా నామమాత్రమే. మామూలుగా అయితే ఆ పార్టీని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అయితే ఇటీవల కాంగ్రెస్ యాక్టివ్ అవుతోంది. షర్మిలను దరిచేర్చుకుని ఎంతో కొంత ఓట్ల శాతం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది.
అదే జరిగితే కాంగ్రెస్కు 5 నుంచి 6% ఓట్లొస్తాయనే అంచనాలున్నాయి. కాంగ్రెస్కు నియోజకవర్గానికి 5,000 ఓట్లొచ్చినా ఆ మేరకు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలినట్టేననే వాదన ఉంది. గెలుపోటములు తారుమారయ్యే అవకాశం లేకపోలేదు. అదే జరిగితే టీడీపీకి నష్టం తప్పదనే అభిప్రాయం కూడా ఉంది. ఈ పరిస్థితిని తప్పించడానికి టీడీపీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవచ్చనే చర్చ కూడా జరుగుతోంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అనే సంగతి కూడా గుర్తు చేసుకుంటున్నారు నేతలు.
ఓట్ స్ప్లిట్టర్గా, స్పాయిలర్గా ఇలా రకరకాల పేర్లు ఉంటాయి ఇట్లాంటి వాటికి. ఆ పాత్రనే కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో పోషిస్తుంది. సో అందులో ఎవరిని ఓట్ కట్టర్ ఎటువైపు నుంచి కట్ చేస్తుంది, ఎవరి ప్రయోజనాలు స్పాయిల్ చేస్తుంది అన్నది ఇప్పటికిప్పుడు చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే ఆమె ఏ భూమిక వహిస్తుంది.
టీడీపీ కాంగ్రెస్ పొత్తు ప్రస్తుతానికి అసహజంగా కనిపిస్తున్నా గతంలో ఓసారి కుదిరింది కూడా. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు అనధికారికంగా పొత్తులో ఉన్నాయనే ప్రచారం నడిచింది. తమ కారణంగానే కాంగ్రెస్ గెలిచిందని టీడీపీ చెప్పుకుంటోంది. అదే పొత్తును ఏపీకి విస్తరిస్తారా? అదే జరిగితే కాంగ్రెస్, బీజేపీ ఒకే వేదిక మీద ఉండే అవకాశం లేదు. మరి బీజేపీ రాకపోతే పవన్ ఏం చేస్తారు అనేది తేలాలి. ఆయన ఇప్పటికీ ఎన్డీఏ భాగస్వామినని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద జగన్ వ్యాఖ్యలతో ఉన్న పొత్తుల మీద అనుమానాలు, రేపు కుదిరే పొత్తుల మీద ప్రశ్నలు వస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందనే ఉత్కంఠ అయితే కనిపిస్తోంది.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అంధకారానికి గురవుతుంది. దయచేసి మీరు ఈ గఠబంధన్ని, ఈ పొత్తుని మీరు మనస్ఫూర్తిగా మీ బ్లెస్సింగ్ కావాలి అని చెప్పి నేను అమిత్ షా గారికి తెలియజేశాను.
ఏపీలో విపక్షాలు పొత్తులతోనే ఎన్నికలకు వెళ్తామని ముందే ఖాయమైపోయింది. ఇప్పటికే పాత పొత్తు కుదిరినట్టే కనిపిస్తున్నా దాని నిలకడపై సీఎంకు సందేహాలున్నాయా అనేది కొత్త ప్రశ్న. ఇక కొత్త పొత్తులంటే సరికొత్త సమీకరణాలు తెరపైకొచ్చినట్టే. పాత పొత్తులైతే పడే ఓట్లపై అంచనా వేసుకోవచ్చు. కానీ కొత్త పొత్తులో ఏం జరుగుతుందనేది చివరిదాకా చెప్పడం కష్టం అనే వాదన కూడా వినిపిస్తోంది. మరి ఈ కొత్త పొత్తు ఏ ప్రాతిపదికన కుదుర్చుకుంటారు, దాన్ని జగన్ ఎలా చూస్తున్నారు అనేది తేలాల్సి ఉంది. విభజన జరిగిన 10 ఏళ్లకు ఏపీలో కొత్త రాజకీయం చూస్తామా అనే చర్చ మొదలైంది. మరి అదేంటో తెలియాలంటే ఖచ్చితంగా కొన్ని రోజులు వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. జగన్ వ్యాఖ్యలపై రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లోనూ చర్చ జరుగుతోంది. సీఎం ఏదో యథాలాపంగా మాట్లాడే అవకాశమైతే లేదు. ఎన్నికల తరుణంలో ఏం మాట్లాడినా అవి కీలక వ్యాఖ్యల కిందకే వస్తాయి. జగన్ ఏం ఆశించి మాట్లాడారు, ఎవర్ని ఉద్దేశించి మాట్లాడారు, ఏం సమాచారం ఉండి మాట్లాడారు, ఇలాంటి ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. జగన్కు ఇంటెలిజెన్స్ నుంచి ఏదో కీలక సమాచారం ఉందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఏ హింటూ లేకుండా జగన్ అలా ఎందుకు మాట్లాడతారు అనేది అసలు ప్రశ్న.
మరి జగన్ అనుకున్నట్టుగానే జరుగుతుందా, లేకపోతే సీఎం వ్యాఖ్యల తర్వాత విపక్షాలు మళ్లీ వ్యూహాలు మార్చుకుంటాయా అనే ప్రశ్నలు కూడా తెరపైకొస్తున్నాయి. సామాన్యులకైతే అసలు విపక్షాలు ఎత్తేంటా అనే ఆసక్తి పెరిగిపోతోంది. ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకున్నా మాకు నష్టం లేదని వైసీపీ మొదట్నుంచి చెబుతోంది. అదే సమయంలో పొత్తులకు నైతికత, సైద్ధాంతిక ప్రాతిపదిక ఉండాలని కూడా వాదిస్తోంది. ప్రజల కోణం లేకుండా కేవలం అధికారం, రాజకీయ ప్రయోజనాల కోసం పెట్టుకునే పొత్తుల్ని ఖచ్చితంగా తప్పుపట్టాలనేది ఆ పార్టీ స్టాండ్. జగన్ ఉన్నట్టుండి పొత్తుల తేనెతుట్టును కదల్చడంతో ఆయన ఏం చెప్పదలుచుకున్నారనే విషయం హాట్ టాపిక్గా మారింది. జగన్ ఏదో అన్నారని కాదు, కానీ రాజకీయాలు నిరంతరం మారిపోతూ ఉంటాయి. పాత పొత్తులైనా అందులోనే కొత్త ఎత్తులుండొచ్చు. ఒకవేళ కొత్త పొత్తులే కుదిరితే ఇక ప్రతి అడుగు కొత్తే. ఎవ్వరికీ అంతుచిక్కని వ్యూహాలకు కొదవేలేదు. ఏపీలో పొత్తులు ఫిక్స్ అయినట్టు ఎంత అనిపిస్తోందో కాలేదని అంతే అనిపిస్తోంది అనేది రాజకీయ వర్గాల మాట. టీడీపీ జనసేన పొత్తు బీజేపీ మీద ఆధారపడి ఉందా లేదా అనేది ఎవ్వరూ తేల్చి చెప్పడం లేదు. అటు బీజేపీ కూడా వ్యూహాత్మకంగా పొత్తుల విషయంలో ఎటూ తేల్చకుండా ఆలస్యం చేస్తోంది. ఇలాంటి సమయంలో జగన్ కొత్త పొత్తుల దిశగా మాట్లాడడం ఆషామాషీ విషయం కానే కాదంటున్నారు విశ్లేషకులు. ఏదో జరగబోతోంది, ఏం జరుగుతుందనే విషయం మాత్రం అప్పుడే చెప్పదలుచుకోవడం లేదు. అదే సమయంలో తనకు అన్నీ తెలుసనే సంకేతాలివ్వాలి, అటు ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలి. ఇలా ఒకే మాటతో అన్ని లక్ష్యాలు సాధించాలనే వ్యూహం ఉందా అనేది తేలాల్సి ఉంది.
జగన్ వ్యాఖ్యల తరుణంలో అందరి దృష్టి టీడీపీపై పడింది. ప్రధాన ప్రతిపక్షంగా టీడీపీనే పొత్తుల విషయంలో వ్యూహాలు రచించాలి. మరి పాత పొత్తు కుదుర్చుకుంటుందా, కొత్త పొత్తుకు చేకూరుతుందా అనేది తేలాలి.
టీడీపీకి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యం ఉంది. అందుకోసమే మొదట పాత పొత్తుకు ప్రయత్నిస్తోంది. జనసేనతో పొత్తు ఖరారు చేసుకుంది. బీజేపీ కోసం కూడా ప్రయత్నిస్తోంది. పవన్ కూడా ఏపీకి మంచి భవిష్యత్తు కోసం 10 ఏళ్ల పాటు టీడీపీతో పొత్తు ఉండాలని కోరుకున్నారు. అదే సమయంలో బీజేపీని కూడా పొత్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్డీఏలో భాగస్వామినే అని చెప్పుకుంటున్నారు. సందర్భం ఉన్నప్పుడల్లా మోడీ, అమిత్ షా పేరు ప్రస్తావిస్తున్నారు. అంతేకాని బీజేపీ రాకపోయినా టీడీపీతో కొనసాగుతామని ఖచ్చితంగా చెప్పడం లేదు. అంటే పాత పొత్తుకు బీజేపీ నిర్ణయం కీలకమనే వాదన వినిపిస్తోంది. మరి బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఇప్పుడప్పుడే తేలే అవకాశం లేదు. అప్పటిదాకా టీడీపీ ఎదురుచూస్తుందా, లేకపోతే కొత్త సమీకరణాలకు ప్రయత్నిస్తుందా అనే సందేహాలు జగన్ వ్యాఖ్యలతో తెరపైకొచ్చాయి. టీడీపీ పాత పొత్తు కుదరాలనే ప్రయత్నిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా ఓట్లు చీలిపోతే నష్టం జరుగుతుందని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే అలా జరగకూడదని వ్యూహాలు రచిస్తున్నారు. ఎన్ని శాతం ఓట్లు అనే విషయం కంటే కొన్ని ఓట్లు కూడా చీలకూడదు అనేదే ప్రధాన ఉద్దేశ్యం. పోటీ గట్టిగా ఉంటే ఆ కొన్ని ఓట్లే కీలకమవుతాయనే ఆలోచన లేకపోలేదు. అందుకోసం మళ్లీ యాక్టివ్ అవుతున్న కాంగ్రెస్తో టచ్లోకి వెళ్తారా అనే చర్చ కూడా జరుగుతోంది. 2018 తెలంగాణ ఎన్నికల్లో రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని నష్టపోయాయి. 2019లో టీడీపీకి ఇది కూడా కారణమనే ప్రచారం జరిగింది. అలాంటిది మరోసారి చంద్రబాబు ఆ సాహసం చేస్తారా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. కానీ మారిన పరిస్థితులు, వ్యూహాలు ఏం చేస్తాయనేది ఎవ్వరూ చెప్పలేని పరిస్థితే. తెలంగాణలో ఇటీవల కూడా కాంగ్రెస్కు పరోక్షంగా సహకరించామని అక్కడి టీడీపీ క్యాడర్ బహిరంగంగానే చెప్పుకుంటోంది.
కానీ అక్కడ టీడీపీ పోటీ చేయలేదు కాబట్టి సరిపోయింది. ఏపీలో పరిస్థితి వేరు అనే చర్చ జరుగుతోంది. ఏపీలో పరోక్ష రాజకీయం కుదరని స్థితిలో ఏం చేస్తారు, ఎలాంటి కొత్త వ్యూహం రచిస్తారు అనేది తేలాలి. ఈ పరిణామాలన్నీ బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోకపోతేనే సాధ్యమవుతాయి. అదే టీడీపీతో పొత్తుకు బీజేపీ సై అంటే కాంగ్రెస్ గురించి ఆలోచించే అవకాశమే లేదు. మరి అప్పుడేం జరుగుతుంది అనేది మరో చర్చ. జగన్ వ్యాఖ్యలు చూస్తుంటే ఏపీలో పెద్దగా బలం లేని జాతీయ పార్టీలు పొత్తు రాజకీయాల్లో కీలకమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2024లో ఎవ్వరు గెలిచినా 2019 మాదిరిగా భారీ మెజారిటీ సాధ్యం కాదనే వాదన ఉంది. అలాంటప్పుడు కొద్ది శాతం ఓట్లే గెలుపోటముల్ని తారుమారు చేస్తాయి. అలాంటప్పుడు గట్టి ఇండిపెండెంట్ అభ్యర్థికి పడే ఓట్లు కూడా కీలకంగా మారొచ్చు. అలాంటిది రెండు జాతీయ పార్టీల్ని పూర్తిగా లైట్ తీసుకునే పరిస్థితి ఉండదనే చర్చ జరుగుతోంది. ఈసారి ఖచ్చితంగా అధికారం రావాలనే లక్ష్యంతో పనిచేస్తున్న టీడీపీ గెలుపు దిశగా పొత్తు వ్యూహం రచించడం లాంఛనమే. ఇప్పటికే ఆ పని మొదలుపెట్టింది కూడా. ప్రస్తుతం జనసేనతో పొత్తు ఖరారు చేసుకుంది. అంతటితో ఆగకుండా బీజేపీ కోసం ప్రయత్నిస్తోంది. ఇక్కడ వరకు ఓకే, ఎందుకంటే ఈ మూడు పార్టీలు పాత మిత్రపక్షాలు. కానీ బీజేపీ నిర్ణయం సానుకూలంగా లేకపోతే టీడీపీ కేవలం జనసేనతో సంతృప్తి పడుతుందా, కొత్తగా యాక్టివ్ అవుతున్న కాంగ్రెస్ను ఆహ్వానిస్తుందా అనేదే ఆసక్తికరమైన ప్రశ్న. ఏపీలో ఎన్నికలకు గట్టిగా 3 నెలల సమయం మాత్రమే ఉంది. కుదిరిన పొత్తు బలపడ్డానికే టైం సరిపోతుందా లేదా అనే చర్చ ఒకవైపు నడుస్తోంది. ఇలాంటి సమయంలో కొత్త పొత్తులు సాధ్యమేనా అనే ప్రశ్నలు కూడా లేకపోలేదు. కానీ రాజకీయ అవసరాలు పార్టీలతో ఏమైనా చేయిస్తాయనే అభిప్రాయం వినిపిస్తోంది. పొత్తులకు ఒకటే లాజిక్ ఉండదు. పొత్తులకు పైకి కనిపించే లక్ష్యం మాత్రమే ఉంటుంది అనుకోకూడదు. పొత్తుల వెనుక లోతైన వ్యూహాలుంటాయి. స్వల్పకాలిక లక్ష్యాలతో పాటు దీర్ఘకాలిక లక్ష్యాలు ఉంటాయి. ఎవరేం చేసినా రాజకీయ చదరంగం మాత్రం ఆసక్తికరంగా మారుతుంది అనడంలో మరో మాటకు తావులేదు. ఏపీ రాజకీయంలో ఇప్పటికే చాలా సంక్లిష్టత ఉంది. పైకి కనిపించే చిత్రమే క్షేత్రస్థాయిలో ఉందా అంటే గట్టిగా అవును అని చెప్పలేని పరిస్థితి. ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పటికీ ఏపీలో చాలా లెక్కలు మారిపోయాయి. జనం ఆలోచనలో కూడా తేడా వచ్చింది. విభజన కష్టాలకు పూర్తి బాధ్యత కాంగ్రెస్దే అని జనం నమ్ముతున్నారు. అందుకే ఆ పార్టీని దూరం పెట్టారు. మరి అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకునే సాహసం టీడీపీ చేస్తుందా అనేది మరో ప్రశ్న. కానీ జనం ఆలోచనలో మార్పొచ్చిందన్న కాంగ్రెస్ మాటల్లో నిజముందా లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. కానీ అనుకున్నంత తేలిగ్గా ఏపీలో పొత్తులు కుదిరాయని, కుదురుతాయని అనుకోవడానికి లేదు. ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చని స్వయంగా సీఎం జగన్ వ్యాఖ్యలే చెబుతున్నాయి. గతంలో ఎప్పుడూ విపక్షాల పొత్తుల గురించి జగన్ ఈ స్థాయిలో మాట్లాడలేదు. మరి ఇప్పుడే ఎందుకు మాట్లాడారు అనేది తేలాల్సి ఉంది. 2024 ఎన్నికల్లో ఏపీలో మైండ్ గేమ్దే కీలక పాత్ర అని ప్రధాన పార్టీలు భావిస్తున్న పరిస్థితి. ఇందులో భాగంగానే జగన్ అలా మాట్లాడారు అనే చర్చ జరుగుతోంది. కానీ కేవలం అది మాత్రమే కాదు, ఇంకేదో ఉందని సందేహించేవారు ఉన్నారు. బీజేపీ నిర్ణయం తప్ప మిగతా పార్టీలన్నీ ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలో నిర్ణయం తీసేసుకున్నాయనే చర్చ మొన్నటి వరకు జరిగింది. కానీ అదేం కాదు, ఇంకా ఉంది అనేలా జగన్ వ్యాఖ్యలున్నాయి. ఆ ఇంకా ఉన్న స్థితి ఏంటి, జరగబోయే పరిణామాలు ఏంటి అనేవి ఆసక్తి రేపుతున్న ప్రశ్నలు.
రాజకీయాల్లో పొత్తులెప్పుడు ముఖ్యమే. అయితే ఎప్పుడు ఎవరు పెట్టుకుంటారనేదే కీలకం. ఈ సమయం సందర్భాన్ని బట్టే పొత్తు ఫలితం ఆధారపడి ఉంటుంది. మరి ఏపీలో ఎన్నికల నాటికి ఎలాంటి సమీకరణాలు తెరపైకి వస్తాయనేదే చూడాల్సిన విషయం. ఇప్పుడు
కొత్తగా యాక్టివ్ అవుతున్న కాంగ్రెస్ ఎత్తులేంటి, బీజేపీ మౌనం వెనుక వ్యూహమేంటి అనే ప్రశ్నలకు వచ్చే జవాబులే ఏపీలో భవిష్యత్తు పరిణామాలు చెప్పే అవకాశముంది. అంతకు మించి టీడీపీ ఏం చేస్తుంది అనేది కూడా తేలాల్సిన విషయం. జనసేనతో ప్రస్తుతానికి టీడీపీ సీట్ల సర్దుబాటు జరగలేదు. బీజేపీ కోసం టీడీపీ ప్రయత్నిస్తున్నా అదే పార్టీలో ఓ వర్గం కాషాయ పార్టీతో పొత్తును వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే ఎలా ఉంటుందని టీడీపీ ఆలోచించకుండా ఉంటుందా లేదా అనేది మరో చర్చ. ఇలా మొత్తానికి చంద్రబాబు పొత్తుల సాలిగూడులో ఉన్నారనే వాదన వినిపిస్తోంది. ఈ సాలిగూడు చివరకు ఏ రూపు తీసుకుంటుందనే తేలాలి. ఏపీ రాజకీయంలో ఇప్పటిదాకా కొన్ని పాత్రలు ప్రధాన పాత్ర పోషించాయి. ఇప్పుడిప్పుడే కొత్త పాత్రలు ఎంట్రీ ఇస్తున్నాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఇప్పుడే చెప్పలేని స్థితి. షర్మిల కాంగ్రెస్కు దగ్గరయ్యాక ఆమెకు ఎలాంటి బాధ్యతలిస్తారు, ఆమె పని విధానం ఎలా ఉంటుందనేది కూడా పొత్తుల వ్యూహాలకు కీలకం కావచ్చు, కాకపోనువచ్చు. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, ఇదే సమీకరణ ఉంటుంది అని ఇప్పటికిప్పుడు చెప్పలేని విధంగా పరిస్థితులు మారుతున్నాయా అనే అనుమానాలు వస్తున్నాయి.
ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం.
ఏపీలో రాజకీయ రంగస్థలం స్పష్టంగానే ఉంది. కానీ పాత్రలో అయోమయానికి గురవుతున్నాయి అనేది మరొక చర్చ. జగన్ వ్యాఖ్యల అసలు ఆంతర్యం ఇదే అని కొందరు భావిస్తున్నారు కూడా. కానీ ఇంకేమీ లేదు అని వారు కూడా గట్టిగా చెప్పలేని స్థితి. మొత్తం మీద కేవలం పథకాలు, అభివృద్ధి అనే చర్చ మాత్రమే కాకుండా రాజకీయ వ్యూహాల్లో కొత్తదనంతోనూ గెలుపు రుచి చూడాలి అనేది పార్టీల ఆలోచనగా ఉంది. మరి ఏ పార్టీ ఎలాంటి ఎత్తులేస్తుంది, ఏ వ్యూహంతో ప్రత్యర్థిని దెబ్బ కొడుతుంది అనేది చూడాల్సిన విషయం. ఏపీలో కాంగ్రెస్కు సీన్ లేదు. షర్మిల వచ్చినా ఓ పరిమితికి మించి పెరగదనే అంచనాలున్నాయి. అలాంటి పార్టీని దృష్టిలో పెట్టుకుని జగన్ మాట్లాడతారా అనేది మరో చర్చ. కుటుంబాలు చీల్చే విషయం కూడా కేవలం షర్మిల గురించేనా అనేది మరొక ప్రశ్న. తెలంగాణలో షర్మిల రాజకీయంపై మాట్లాడని జగన్ ఇప్పుడెందుకు మాట్లాడతారనే అనుమానాలున్నాయి. అయితే తెలంగాణ జగన్ రాజకీయ క్షేత్రం కాదు, కానీ ఏపీలో పరిస్థితి వేరు. అందుకే జరగబోయే పరిణామాల గురించి జగన్ ముందే ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారనే మాట వినిపిస్తోంది. కొత్త సమీకరణాలు ఓ రూపు తీసుకోకముందే ఏమైనా జరగొచ్చనే సంకేతాలు ఇవ్వాలనే వ్యూహంతో జగన్ మాట్లాడారా అనే చర్చ కూడా లేకపోలేదు.
ఏపీలో పొత్తు సమీకరణాలు ఓ రూపు తీసుకోవాలంటే తెలంగాణ ఎన్నికల ఫలితాల్ని కూడా విశ్లేషిస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఏపీలో పొత్తుల అంశాన్ని మిగతా వారు చూసే కోణానికి, జగన్ చూసే కోణానికి ఎంత తేడా ఉందనేది కూడా తేలడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో జగన్ వ్యాఖ్యలు ఖచ్చితంగా సంచలనమే అంటున్నాయి రాజకీయ వర్గాలు. త్వరలోనే ఏదో జరగొచ్చని అంచనా వేస్తున్నాయి. కానీ ఏం జరుగుతుందో మాత్రం ఎవ్వరికీ అంతుచిక్కడం లేదు. కాంగ్రెస్ ఇప్పుడే యాక్టివ్ అవుతోంది. అప్పుడే ఆ పార్టీ కార్యాచరణ పొత్తుల వరకు వస్తుందా లేదా అనేది చూడాలి. షర్మిలకు కాంగ్రెస్లో ఇచ్చే రోలేంటి, దాని ప్రభావం ప్రజలపై ఎంతవరకు ఉంటుంది అనేది తేలలేదు. ఇలా ఏ విషయంపైనా స్పష్టత రాకుండా, ఏదీ ఇదిమిత్తంగా తేలకుండా పొత్తులపై త్వరపడి అంచనాలు వేసే పరిస్థితి లేదు. టీడీపీ జనసేన పొత్తు విడిపోనంతగా బలపడిందా లేదా అనేది మరో చర్చ. అసలు విడిపోవడం గురించి మాట్లాడడానికి బలమైన కారణం ఉంది. ఎందుకంటే పవన్ ఇప్పటికీ ఎన్డీఏలో ఉన్నాననే మాటకే కట్టుబడి ఉన్నారు. అటు బీజేపీ కూడా జనసేన మిత్రపక్షమే అంటోంది. ఈ సంక్లిష్టతే రకరకాల ఊహాగానాలకు తావిస్తోంది. అటు టీడీపీలోనూ భిన్న అభిప్రాయాలున్నాయి. ఓ పరిమితికి మించి సీట్లివ్వాల్సి వస్తే జనసేనతోనూ పొత్తు వద్దనే వర్గం ఉంది. అలాగే బీజేపీతో పొత్తు వద్దనే వర్గం ఉండనే ఉంది. 2014 కాంబినేషన్ రిపీట్ అయితే క్యాడర్కు నైతిక స్థైర్యం పెరుగుతుందనే ఇంకో వర్గం కూడా లేకపోలేదు. దీంతో చంద్రబాబుపై కూడా పొత్తుల ఒత్తిడి పెరిగిపోతోంది. కుదుర్చుకున్న పొత్తును కాపాడుకోవడం, కొత్త పొత్తు గురించి ఆలోచించడం తప్పనిసరిగా చేయాల్సిన పనులుగా కనిపిస్తున్నాయి. ఏపీలో వైసీపీ మినహా మరే పార్టీ పొత్తును కాదనే పరిస్థితి లేదు. అలాగని స్వప్రయోజనాల విషయంలో రాజీ పడ్డానికి కూడా రెడీగా లేదు. ఎవరికి వారే తమ ప్రయోజనాలు నెరవేరేలా పొత్తు కోసం చూస్తున్నారు. కానీ మిత్రుల స్వప్రయోజనాలు ఒకేసారి నెరవేరే అవకాశం ఉంటుందా లేదా అనేది అసలు ప్రశ్న. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఏపీలో పొత్తులేనా, పొత్తుల మీద పొత్తులు కూడా ఉంటాయా, ఇంకేం కొత్త సమీకరణం తెరపైకి వస్తుంది అనేది ఆసక్తికరమైన విషయం. ఇప్పటికిప్పుడు ఏ సమీకరణం ఫైనల్ కాదు. ఏ సమీకరణాన్ని పూర్తిగా కొట్టిపారేయలేం. అలాంటప్పుడు ఏ పొత్తు కుదురుతుంది, ఏ పొత్తు కుదరదు అని ఇప్పుడే చెప్పడం సాధ్యం కాకపోవచ్చు. ఇంకా ఎన్నికలకు సమయం ఉంది. ఈలోగా జరిగే పరిణామాల్ని బట్టి పొత్తులు కుదరచ్చు, కుదరకపోవచ్చు. అందుకే త్వరపడి దేనికి ఫిక్స్ కాలేమంటున్నాయి రాజకీయ వర్గాలు. మొన్నటిదాకా ఏపీ పొత్తుల విషయంలో కొద్దో గొప్ప ఉన్న స్పష్టత కూడా జగన్ వ్యాఖ్యల తర్వాత సందేహంలో పడిందనే వాదన వినిపిస్తోంది. ఏపీలో పొత్తులు కేవలం ప్రధాన పార్టీల మధ్య ఉంటాయనే గ్యారంటీ కూడా లేదు. అనూహ్యంగా చిన్న పార్టీలు తెరపైకొచ్చి కీలకంగా మారొచ్చు. అంతా అయిపోయిందనుకున్న సమీకరణమే తిరగబడొచ్చు. ప్రస్తుతానికి ఏదైనా సాధ్యమే అనే చర్చే జరుగుతోంది. ఇంకా రాజకీయం స్థిరపడే సమయం రాలేదని అంటున్నారు.